డబ్బు బాగా కలిసి రావాలంటే తమలపాకులతో ఇలా చెయ్యండి. తమలపాకులకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఇంట్లో ఏ పూజ చేసినా తమలపాకును ఉపయోగిస్తాము. ఎందుకంటే తమలపాకులో సకల దేవతలు కొలువై ఉంటారు. తమలపాకు చివర్లో మహాలక్ష్మీదేవి, తమలపాకు మధ్యలో సరస్వతీదేవి, అలాగే తమలపాకు పై భాగంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారట. మరి ఇంతటి విశిష్టమైన తమలపాకుతో చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే తమలపాకుతో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకుందాం. అలాగే తమలపాకుతో ఆరోగ్య చిట్కాల గురించి కూడా మనం తెలుసుకుందాం. మన హిందూ మతంలో తులసి విధానానికి ఎంత పవిత్రత ఉంటుందో తమలపాకు కూడా అంతే పవిత్రత ఉంటుంది. ఇంట్లో పూజ నుంచి పెండ్లి వరకు తమలపాకును తప్పనిసరిగా ఉపయోగిస్తాము. తమలపాకులో దేవతలు నివసిస్తారు. కాబట్టి తమలపాకులను ఉపయోగించి ఈ చిన్న పరిహారాలను పాటించి చూడండి. ఇక మీకు అఖండ రాజయోగం పడుతుంది. మనిషి జీవితం అంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. మీ కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలి అంటే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పించండి. ఇలా కొన్ని రోజులు చెయ్యండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంటికి ఏదైనా వాస్తు దోషం ఉంటే మన ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటే ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. సమస్యలు పెరిగిపోతాయి. అలాగే డబ్బును నష్టపోతారు. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు తొలగిపోవాలంటే పసుపు నీళ్లు కలిపి ఒక తమలపాకుతో ఆ పసుపు నీళ్లను ఇండ్లంతా చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మనలో చాలా మందికి త్వరగా డబ్బు సంపాదించాలని, త్వరగా ధనవంతులు అవ్వాలని, ఏ పని చేసినా బాగా కలిసి రావాలని కోరుకుంటారు. అలాంటి వారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన ఒక కర్పూరం, 2 లవంగాలను కూడా పెట్టి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉంటే అదృష్టం బాగా కలిసి వచ్చి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. వినాయకుడు అధిపతి కాబట్టి మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఆ వినాయకుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండాలని ప్రతి బుధవారం రోజున మీ పూజాగదిలో ఉన్న వినాయకుడి చిత్రపటం ముందు 11 తమలపాకులను పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఉంటాయి. డబ్బును భద్రపరిచే బీరువాలో తమలపాకును పెడితే డబ్బు సమస్యలను వెంటనే తీరిపోతాయి. వాస్తు ప్రకారం మీ ఇంటి ముందు తమలపాకు మొక్క పెంచుకుంటే లక్ష్మీప్రదమని పండితులు సూచిస్తున్నారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు మొక్క ఉంటుందో ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుందని నమ్మకం. అలాగే ఇంటి ముందు తమలపాకు మొక్క ఉంటే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసొచ్చి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఇక దీపారాధన చేసే సమయంలో దీపం కింద 2 తమలపాకులను పెట్టి దీపారాధన చెయ్యడం. ఈ విధంగా దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి లక్ష్మీ కటాక్షం తక్షణమే సిద్ధిస్తుంది. అలాగే ప్రతిరోజు తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. మామిడాకులను ఏ విధంగా అయితే కట్టుకుంటారో అలాగే తమలపాకులను కూడా ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ధనం బాగా కలిసి రావాలంటే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకొని నువ్వుల నూనె కలిపిన సింధూరంతో తమలపాకు పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చెయ్యడం వల్ల మన లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చునని వేద పండితులు చెబుతున్నారు. అలాగే శుక్రవారం దీపారాధన చేసేవారు లక్ష్మీదేవి పూజలో తాంబూలం సమర్పిస్తే ఇక మీ ఇండ్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఇక తమలపాకు పైన కుంకుమతో స్త్రీ అని రాసి ఆ తమలపాకులు మీ పర్సులో పెట్టుకోండి. వృధా ఖర్చులు తగ్గిపోయి మీ ధనం రెట్టింపు అవుతుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు 3 తమలపాకులను తీసుకొని వాటిపై కుంకుమతో ఓం శ్రీ గణపతే నమః అని రాసి ఆ 3 తమలపాకును ఒకదానికి కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇలా చెయ్యడం వల్ల అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఎవరి జీవితంలోనైనా సరే మీ భాగస్వామితో మంచి సంబంధం లేకపోతే మీ ఇంట్లో సుఖ సంతోషాలే ఉండవు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి భార్యాభర్తలు ప్రేమగా ఉండాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు తమలపాకు పైన గులాబీ రేకులను పెట్టి లక్ష్మీదేవికి పూజ చెయ్యండి. ఇలా వరుసగా 4 శుక్రవారాలు పూజ చెయ్యండి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి మీ కుటుంబమంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు.
ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారం సరిగా జరగకపోతే, నిరంతరం నష్టాలు కలుగుతుంటే ఏదైనా ఒక శనివారం నాడు 5 తమలపాకులను ఒక దారానికి కట్టి మీ వ్యాపార స్థలంలో తూర్పు ముఖంగా ఆ తమలపాకులను కట్టండి. ఇక మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు కలుగుతాయి. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఆ పనిలో ఆటంకాలు ఏర్పడకుండా మీరు విజయాలు సాధించాలంటే మీ జేబులో కానీ మీ పర్సులో కానీ తమలపాకును పెట్టుకొని వెళ్ళండి. మీరు ప్రతిరోజు భోజనం చేసిన తరువాత ఒక తమలపాకును తింటే జీర్ణ సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఒక తమలపాకును వేడి చేసి ఆ తమలపాకుతో తేనె కలిపి తింటే దగ్గు, జలుబు సమస్యలు వెంటనే తగ్గుతాయి. అలాగే కీళ్ళ నొప్పులతో బాధపడేవారు తమలపాకును వేడి చేసి ఆ తమలపాకు పోయిన ఆముదం రాసి నొప్పి ఉన్న చోట పెట్టుకోండి. కీళ్ళ నొప్పులు త్వరగా తగ్గుతాయి. తమలపాకును నమిలితే నోటి దుర్వాసన తగ్గిపోతుంది. అలాగే పంటి నొప్పులు కూడా తగ్గుతాయి. ఒక గ్లాస్ నీటిలో తమలపాకులు వేసి ఆ నీళ్లు సగం అయ్యే వరకు మరిగించాలి. ఆ తమలపాకు నీటిని ప్రతిరోజు తాగుతూ ఉంటే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా తమలపాకును ఉపయోగిస్తే ఐశ్వర్యంతో పాటు ఆయురారోగ్యాలను సులభంగా పొందవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.